హిరణ్యకశిపుణ్ణి వధించి ప్రహ్లాదుని రక్షించిన నరసింహుడు ఆ తర్వాత ఎన్ని రూపాలుగా దర్శనమిచ్చాడో, పూజింపబడుతున్నాడో, అసలు అన్ని రూపాలు ఎందుకో తెలుసుకుందామా? హిరణ్యకశిపుణ్ణి సంహరించిన వెంటనే నరసింహుడి శక్తి భయంకరంగా ఉంది. అది ఒక్కసారిగా మళ్ళీ విష్ణు రూపం దాల్చటం అసాధ్యం. క్రమంగా ఆ భయంకర రూపాన్ని శాంత, యోగ, కరుణ, జ్ఞాన రూపాలుగా మార్చవలసి వచ్చింది. మొదటిది ఉగ్ర నరసింహుడు, భయంకర మహా సంహారకుడు. రూపం నోరు విప్పి గర్జిస్తూ, కళ్లల్లో అగ్ని, గోళ్లపై రక్తం, హిరణ్యకశిపుని చీల్చిన దేహం చేతుల్లో. అర్థం ధర్మాన్ని కాపాడే క్రూరశక్తి, దుష్టుని నాశనం, సజ్జనుని రక్షణం. ఆంధ్రప్రదేశ్లోని అహోబిళంలో ఈ రూపం కొలువై ఉంది. రెండు యోగ నరసింహుడు, ధ్యాన స్వరూపం. రూపం పద్మాసనంలో కూర్చుని కళ్లను మూసి లేదా అర్ధ నిమీలిత నేత్రాలతో, చేతులు ధ్యానముద్రలో. అర్థం కోపం, ఉగ్రతలని నియంత్రించి ఆ శక్తిని ఆధ్యాత్మికంలోకి మార్చడం. కర్ణాటకలోని మేలుకోటేలో ఈ నరసింహుడు కొలువై ఉన్నాడు. మూడు లక్ష్మీ నరసింహుడు, శాంతమయ రక్షకుడు. రూపం నరసింహుడు లక్ష్మీదేవిని ఒడిలో కూర్చోబెట్టుకుని సౌమ్యమైన చిరునవ్వుతో ఉంటాడు. అర్థం ప్రేమ, కరుణ దేవుని కోపాన్ని కూడా శాంతింపచేస్తాయన్న సందేశాన్ని ఇస్తుంది. ఈ మూర్తి ఆంధ్రప్రదేశ్లోని సింహాచలంలో కొలువై ఉంటుంది.